అండి అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు <clears throat> ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఈ పప్పులు, పచ్చళ్ళు, ఇతరత్రా అన్నీ కూడా ఈ ఎండలకే వస్తాయన్నట్టు అన్నీ సమ్మర్‌లోనే ప్రిపేర్ అనమాట. ఉప్పులు, పప్పులు, కారాలు, చింతపండులు, ఇంకా సమస్తం ధాన్యం ఆడించుకోవడం అన్నీ కూడా ఈ సమ్మర్‌లోనే అన్నీ ఈ ఎండకే చేయాల్సి అన్నట్టు ఉంటుంది. అయితే ఈరోజు ఏంటంటే పెసలు, శనగలు, బియ్యం, గోధుమలు, పాత పెసలు ఇవన్నీ కలిపి ఈ వీడియోలోనే చూపించేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కలిపి ఎట్ ఏ టైమే చేసేసాం అనమాట. యాక్చువల్‌గా ఏంటంటే మా అమ్మగారు లేకపోతే ఈ పనులు ఇవేవి నా వల్ల అయితే అయ్యే పనే కాదనమాట అసలు. మా అమ్మగారికి అయితే చెయ్యే బాగోదు. కాకపోయినా కానీ ఆవిడకి ఆ చెయ్యి లేకపోయినా కానీ నన్ను లేపకుండానే పొద్దు పొద్దున్నే ఆ పెసలు కొలిచేయడానికి స్టార్ట్ అయిపోయారనమాట. ఏంట్రా సౌండ్ అని చూస్తే ఇప్పుడు పెసలు కొలిచేస్తున్నారు. కొలుస్తూ ఉంటే నాకు పొద్దున్నే లేచేటప్పటికి అప్పటికే ఎండ కూడా వచ్చేసింది. అసలు ఏడు గంటలకే ఎండ ఎలా ఉంది అంటే ఈ ఆ రోజైతే మాత్రం నేను ఎండ చాలా గట్టిగా కాసిందనమాట. సో మొత్తానికి ఎలా అయితేనో నేను లేచాను. లేచే విసుగ్గానే అనిపించింది. మా అమ్మగారేమో నువ్వు లెగిసి కొంచెం నాకు హెల్ప్ చేయని అన్నారు. ఏం హెల్ప్ చేస్తామండి, హెల్ప్ ఏంటి, మొత్తం చేయాల్సిందంతా నేనే అనమాట. దానికి పోయి ఈ వీడియోలు తీయడం అనే తలకాయ నొప్పి ఉంది చూసారు. ఈ వీడియో తీయటం, దాన్ని మళ్ళీ కవర్ చేసి పెట్టడం, ఏ ముక్క ఎక్కడుందో ఎత్తుక్కోవడం, అబ్బా ఒక్క కా ఒకటి కాదు రెండు కాదు తలనొప్పి ఇందులో. అయితే మొత్తానికి ఎలా అయితేనో పెసలు కొలిచాను అనమాట. ఆయన మా రైతు ఏంటంటే ఒక నాలుగు గుంచాలు పెసలు తెచ్చిచ్చాడు. సో ఈ పెసలన్నీ మనకు ఓపిక బాగా ఉన్నప్పుడు ఏం జరిగేదంటే కూర్చుని దాంట్లో ఉన్న మట్టి మశానం అంతా ఏరి తర్వాత దాన్ని చెరిగి ఎండబోసి పప్పు చేసేటోళ్ళం అనమాట. ఇప్పుడు మనకి ఓపిక సగానికి పైగా పోయింది. పోయాక ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే ఆ రాళ్ళు కూర్చుని ఏరలేక ఇలా వాటర్ పోసి కడిగేసి ఆ పప్పునైతే ఎండబోస్తున్నాను అనమాట. అంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం పప్పు కొద్దిగా లైట్గా చప్పదనం వస్తుంది తప్ప పప్పు అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ మట్టి ఏదైతే ఉందో పప్పులో ఆ మట్టి అంతా కరిగిపోయి కిందకు వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇలా వాటర్లో పోసి కడిగేస్తాను అనమాట. అంటే వే గంటల తరబడి రోజుల తరబడి కూర్చుని పప్పు ఏరలేక ఇలా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఈ ప్రాసెస్ అయితే చేసేసాము. అయితే ఇలా పొట్టు ఈ పప్పు అంతా కడిగేటప్పుడు మనం అది కడిగి ఫాస్ట్ ఫాస్ట్గానే కడగాలి. దీన్ని ఏదో అరగంట పది నిమిషాలు పోయాక అంటే కనుక మనం రుబ్బుకుని తినడానికి తప్ప ఇంకో దానికి పనికిరాదనమాట. కాబట్టి మనం నీళ్ళు పోసామా, కడిగామా, వెంటనే దేవేసామా, వెంట వెంటనే ఆరబెట్టేసామా అన్నట్టు ఉండాలన్నమాట.
మా రైతు ఏంటంటే ఎలా తీసిన పెసలు అలా తెచ్చేసాడనమాట. అలా తెచ్చేయడం వల్ల ఏంటంటే దాని నిండా మట్టి పుల్లలు ఇవన్నీ చాలా చెత్త చెదారం ఉన్నంతట్టు ఉంది. అందుకని నేను ఈ పెసలు ఏంటంటే రెండు మూడు సార్లు కడిగాను అనమాట. ఇలా కడిగి మనం ఫాస్ట్గానే కడిగి చేతులతో దేవి వేస్తుంటే మా అమ్మగారు ఏమన్నారంటే, అసలు చేతులతో దేవే పని కాదు, ఇలా పెట్టుకుంటే మనకి పని అవ్వదు. సో నువ్వేంటంటే జల్లెడ తీసుకొచ్చి ఆ జల్లెడలో నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా దేవేసి మనం త్వరగా ఆరబెట్టాలి అన్న దాని గురించి త్వరగా అయితే మేము ఆరబెట్టామన్నమాట. మొత్తానికి పెసలు అయితే శుభ్రంగా కడిగేసిన తర్వాత ఏంటంటే ఈ శనగలన్నీ కూడా పర్టికులర్గా ఒక పాయింట్ ఆఫ్ మూలకంటూ పెట్టాను అనమాట. ఎందుకంటే నీళ్ళన్నీ కూడా పల్లానికి వెళ్ళిపోతాయి కదండి. ఇలా పల్లానికి వెళ్ళిపోయిన తర్వాత తీసి ఆరపోసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి పెసలన్నీ కూడా గుట్టగానే పోస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇలా మనం కడిగి ఆరబెట్టేది ఏదైతే ఉందో అవి మనం క్లాత్ మీద పోసి ఆరబెట్టామనుకోండి లేట్ అయిపోతుంది. తర్వాత మనకి పెసలు అవనివ్వండి, శనగలు అవనివ్వండి, ఏవైనా పాడైపోతాయి. తర్వాత ఏంటంటే మనకి ఇది ఆ క్లాత్ వాటర్ అంతా పీల్చుకుని ఆరడానికి కూడా చాలా టైం పట్టేద్ది అనమాట. సో అందుకని చెప్పి మేమైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా నేల మీద పోసేస్తాము. నేలంతా శుభ్రంగా ముందు రోజు తుడుచుకుని కడిగేసి పెట్టేసుకుంటాము. పెట్టుకున్న దాని మీద ఈ పనులన్నీ మేము చేస్తాం అన్నమాట. చేసిన తర్వాత ఏంటంటే ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత కాసేపు ఒక్క ఐదు నిమిషాలు ఆగి, ఐదు నిమిషాలు అంటే మరీ ఐదు నిమిషాలని కాదనుకోండి, జస్ట్ ఐదు నిమిషాలు అయితే ఇదంతా కూడా పొట్టు ఊడిపోద్ది. మీకు చూసినట్టయితే కనుక దీంట్లో చూసారా పసుపుగా కనిపించేస్తున్నాయి, అంటే ఓపెన్ అయిపోయినాయి అనమాట. అంటే కొన్ని కొన్ని పెసలు నానిని అనమాట, నానిపోయి అలా కనిపిస్తున్నాయి. బట్ అక్కడక్కడ అనమాట, మరీ ఎక్కువేం కాదండి. ఎందుకంటే మనకి ఇందులో మట్టి అది ఏరుకుని ఓపుకున్న వాళ్ళు అయితే ఆబ్వియస్లీ వేరుకోవచ్చు. మాకు అంత ఓపిక లేక మేమైతే ఇలా ఈజీ ప్రాసెస్ చేసేసాం అనమాట. మా ఇంట్లో ఇలాగా కర్ర ఉంది. జనరల్గా ఏంటంటే ఇది మనం ఇల్లు కడిగినప్పుడు వాటర్ పోవడానికి వాడతాము. మా ఇంట్లో అయితే మేము పప్పులు ఉప్పులు ఎండబోసుకోవడానికి వాడతాం అన్నమాట. ఎందుకంటే కడుక్కోవడానికన్నా కూడా ఈ స్టిక్ మాకేంటంటే ఇలా పప్పులు ఎండబోసేటప్పుడు, ఎండుమిరపకాయలు ఎండబోసేటప్పుడు, ఉప్పు ఎండబోసేటప్పుడు, బియ్యం, గోధుమలు ఒకటేంటి అన్నిటికి ఈ కర్రే మాకు పెద్ద ఆధారం. లేకపోతే ఒంగుని మనం చేత్తో కూడా చేసుకోవచ్చు. సో మాకు అంత ఓపిక లేదు కాబట్టి ఇలా చేస్తున్నాము. ఈ వీడియో ఎలా ఉందంటే ఉదయాన్నే ఉదయాన్నే పొద్దున్నే లేగడం, ఎండ విపరీతంగా, దీంట్లో ఈ వీడియోలో నన్ను నేను కవర్ చేసుకోకుండా ఉండడానికి ఎన్ని కటింగ్లు, ఎంత తంటాలంటే అబ్బా ఏముందంటే అల్టిమేట్ ఉందని చెప్పొచ్చు ఈ వీడియో.
ఈ పెసల కథ అయితే ఇక్కడతోటి అయ్యింది. అంటే ఒక స్టెప్ అయ్యింది పెసల దగ్గర. ఇప్పుడు శనగల దగ్గరకు వద్దాం. ఈ శనగలు ఏంటంటే ఈ శనగలు కొంత అంటే ఒక నాలుగు కొంచాలు శనగలేమో నానబెట్టాలి, ఒక నాలుగు గుంచాలు పచ్చి శనగలు ఎండబోయాలన్నమాట. సో ఎండబోసేది ఏంటంటే ఈజీగానే ఎండబోసేయచ్చు. ఎండబోసిన తర్వాత మెల్లగా కూర్చుని మనం దాంట్లో ఉన్న మట్టి మశానం అంతా తర్వాత ఏరుకోవచ్చు. ఈ నానబోసే ప్రాసెస్ ఏంటంటే ఈ శనగలు నానబెట్టేటప్పుడు ఒక నాలుగు గుంచాలు కొలిచి నానబెడతాం కదా, అలా నానబెట్టేటప్పుడు ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటే పది నిమిషాలు నానబెట్టకూడదు, ఒక్క ఐదు నిమిషాలు అనమాట. ఒక ఐదు నిమిషాలు కానీ ఏడెనిమిది నిమిషాల లోపులో నానబెట్టి అది కూడా చూసుకోవాలి. ప్రతి సంవత్సరం శనగ ఒకే రకంగా ఉంటుందంటే ఉండదనమాట. ఆ శనగ పైన పొట్టు ఉబ్బి మనకి పర్వాలేదురా ఉబ్బిందిరా శనగ అని అన్న టయానికి దాన్ని మనం ఆరబెట్టుకోవాలన్నమాట. అలా ఆరబెట్టుకున్న తర్వాత అది శనగపప్పుగా తయారవుతుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏంటంటే ఆ శనగలు తీసుకొచ్చి కొలవాలి. మా అమ్మగారు అక్కడి నుంచే కొలిసి అంటున్నారు. ఆ కొంచెం కొంచెం ఇవన్నీ ఇక్కడ నుంచి అత అది లాక్కుని వెళ్ళడమైనా ఈ బయటికి మూట లాక్కు రావడమైనా ఒకటే ప్రాసెస్ అని చెప్పి నేను అంటే ఉదయాన్నే లేపేశారన్న ఫ్రస్ట్రేషన్లో ఈ పని అంతా చేసేస్తాను అనమాట. ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్ కూడా బాగా పనికొస్తుంది.
మొత్తానికి నాలుగు గుంజాలు శనగలు అయితే నీళ్ళల్లో నానబెట్టేస్తున్నానండి. ఇలా ఈ నీళ్ళు నానబెట్టిన తర్వాత దాన్ని పక్కకు తీసేసి పక్కకు పెట్టిన తర్వాత శనగలు మామూలుగా ఇంకో నాలుగు గుంజాలు శనగలు కొలిచి ఎండబోయాలన్నమాట. సో ఎండబోసే ప్రాసెస్ కూడా మీకు ఇందులోనే చూపిస్తాను. మనకి పెసలే కాదండి, శనగలే కాదు, మినుములే కాదు, ఏవైనా సరే మట్టితోనే తీసుకొచ్చి ఇచ్చేస్తారు కాబట్టి అది కంపల్సరీ కడగాలన్నమాట. కడిగి ఎండబోసుకుంటే ఆ మట్టి అంతా కరిగిపోయి అడుక్కొచ్చేస్తుంది. సో అలా అడుక్కొచ్చినప్పుడు ఏంటంటే మనం పైన ఉన్న దాన్ని దేవేసుకుని ఎండబోసేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడేమో పచ్చి శనగలు తీస్తున్నాను, ఇవి కూడా ఎండబోస్తున్నాను అనమాట. దీని కింద ఏంటంటే ఈ శనగలు ఎండబోసేసేటప్పటికి మనం నానబెట్టుకున్న శనగలు నానుంటాయి కాబట్టి ఆ తర్వాత ఆ శనగలన్నీ ఎండబోస్తాను.
పాపం ఈసారి వీడియో సెక్షన్ అంతా మా అమ్మగారికి పడిందనమాట. ఆవిడ పాపం అలా తీస్తూ ఉన్నారు. ఈ వీడియోలు ఎంతెంత లెంత్లో తీసేస్తున్నారో కూడా ఒక ఐడియా లేదు నాకైతే. ఏదో తీయండి అని అన్నానని చెప్పి మా అమ్మ ఏమో తీసేస్తూ ఉంది. ఈ పనిలో పడి నేను నేనేమో పని చూసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ పచ్చి అయిపోయినాయండి. ఏంటంటే నానబెట్టిన శనగల దగ్గరకు వద్దాం. ఈ నాని చూసారా శనగల పైకి మీరు ఈ పచ్చి శనగలకి దీనికి కూడా డిఫరెన్స్ కొంచెం కనిపిస్తుంది. ఇది కొంచెం ఉబ్బాయి కూడా అనమాట. సో దీన్ని అయితే ఒక మూలకు లాక్కుని వెళ్ళి మొత్తం అంతా కూడా గుట్టగా వంపుతాను.
ఇలా శనగలన్నీ గుట్టగా పోసిన తర్వాత ఏమైందంటే లాస్ట్‌లో కూడా ఇంకా మట్టి ఉందండి. అది మొత్తం వంపేసిన తర్వాత నాకు కనిపించింది. సో మళ్ళీ దాన్ని జాగ్రత్తగా తీసి కడిగేసి వీటితో జాయిన్ చేసేసి మొత్తం అయితే ఆరబెట్టేసాను నేను. ఇలా శనగలు తడిగా ఉంటాయి కాబట్టి బరువుగా ఉంటాయి అన్నమాట. సో బరువుగా ఉన్నాయని చెప్పి నేను ముందుగా చేత్తో లాగాను. <clears throat> లాగిన తర్వాత ఏంటంటే నా స్టిక్ పెట్టి మొత్తం పల్చగా ఎండబోసేయాలన్నమాట. ఏంటంటే ఇలా పల్చగా ఎండబోసామనుకోండి మనకి త్వరగా ఎండిపోతాయి అన్నమాట. ఇలా త్వరగా ఎండడం అంటే మనకి ప్లేస్ లేని చోట మీరు దగ్గరికి ఎలా ఎండబోసుకుంటే రోజులు ఎక్కువ అవుతాయి ఎండడానికి. ఏంటంటే ఓపెన్ ప్లేస్ ఉండి కనుక ఇలా కానీ ప్లేస్ ఉంటే కనుక మీరు శనగ శనగ అంటుకోకుండా ఎండబెట్టినట్టయితే కనుక మీకు ఇలాంటి మంచి ఎండల్లో చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఈసారి అయితే వీడియో సెక్షన్ అంతా అమ్మకే పడింది. ఇంకేంటంటే జనరల్గా నేనే ఒక చేత్తో తీసుకుంటూ ఇంకో చేత్తో చేస్తూ ఉంటాను. కాకపోతే ఇలాంటి పనికి ఏదో ఒక చేత్తో చేస్తాను ఒక చేత్తో చేస్తానంటే కుదరదనమాట. అందుకని మొత్తం ఈసారి ఈ వీడియో అంతా అమ్మ తీసింది.
సో మొత్తానికైతే పెసలు, శనగలు, పచ్చిశనగలు, ఒక మూల మీద బియ్యం, ఒక ప్లేట్లో గోధుమలు ఇవన్నీ కూడా ఎండబెట్టామన్నమాట. అయితే ఏంటంటే మా అమ్మగారు మడత మంచం అనమాట అండి. ఎందుకంటే ఈ ఎండబోసేసి మనం ఏదో పని చూసుకుందాం అంటే ఏమీ లేదు, కోతులు వచ్చినాయా బండలు వచ్చినాయా మొత్తం అంతా తినేసి నానా రభస చేసేసి వెళ్ళిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా ఉండడం కోసం మనం ఎండబోసి ఆ పక్కన మనం చూస్తూ ఉండాలన్నమాట. మొత్తానికి పెసలు అయితే ఎండిపోయినాయండి. ఈ పెసలు ఆడించాలి, పప్పు కింద ఆడించాలన్నమాట. సో పప్పు కింద ఆడించేటప్పుడు ఏంటంటే ఈ పెసలకి పెరుగు, మంచి నూనె అనమాట. అంటే ఒక కప్పు పెరుగు తీసుకున్నాం అనుకోండి, ఒక నాలుగు చిన్న చిన్న డొక్కులతోటి నూనె తీసుకుని ఆ రెండు కలిపేసి ఈ పెసల్లో కలపాలన్నమాట అండి. ఆ కలిపి మళ్ళీ ఎండబోయాలి దాన్ని. పెరుగు, నూనె ఈ రెండు బాగా కలిపేసిన తర్వాత పెసల్లోకి కలపడం అంటే ఎలా కలపాలంటే ప్రతి పెసలకి మనం ఈ పెరుగు నూనె ఏ మిశ్రమం అయితే ఏదో ఉందో అది కంపల్సరీ ప్రతి పెసలకి అంటేలాగా కలపాలన్నమాట. ఇలా పోసిన తర్వాత నేనైతే మొత్తం అది రెండు చేతులతోటి బాగా మిక్స్ అయ్యేలా కలిపానమాట అండి. ఇలా కలిపిన తర్వాత ఈ పెసలన్నీ కూడా మళ్ళీ ఎండపోసుకోవాలన్నమాట. ఎలా ఎండపోసుకోవాలంటే మనకి ఎండకి ఎండాలి, అలాగే రాత్ర మంచుకి కూడా తడవాలన్నమాట. సో అలా తడిచేలా ఎండబెట్టుకుంటే పొట్టు సులువుగా ఊడొస్తుందన్నమాట అండి. ఇంకోటి ఏంటంటే ఇది బాగా కలవాలి కదా అని చెప్పి మనకి పెరుగు అలాగే ఆయిల్ ఏదైతే మిక్స్ చేసింది ఉందో దాన్ని మరీ ఎక్కువగా వేసేసామనుకోండి పెసలు చప్పగా అయిపోతాయి అన్నమాట. సో ఏంటి అంటే
మనకి ఆ పెసలకి అది అంటుకుందా లేదా అనేది చెక్ చేసుకుని మాత్రమే కలపాలి. ఉంది కదా అని చెప్పి పొలోమని కలిపేస్తే పెసలన్నీ చప్పగా అయిపోతాయి అన్నమాట. సో అలాంటి మిస్టేక్ అయితే ఎప్పుడు చేయకండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న పెసలు హైబ్రిడ్ పెసలండి. ఇవి ఏంటంటే మనకి కొంచెం పెద్దగా ఉంటాయి దేశవాళీ పెసల మీద. దీంట్లో బ్రౌన్ కలర్ పెసలు కూడా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. దేశవాళీ పెసల దగ్గరకు వచ్చామనుకోండి, అచ్చంగా పచ్చగా నిగనిగలాడుతూ ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే కొంచెం గింజ కూడా చిన్నది ఉంటుంది అన్నమాట అండి. కానీ దేశవాళీ పెసలు రుచికి చాలా బాగుంటాయి అన్నమాట. సో మనం పప్పు కింద ఆడించుకోవడానికి, వీటి స్టోర్ చేసి పెట్టుకోవడానికి దేశవాళీ అయితే బాగా పనిచేస్తుంది అనమాట అండి. సో ఈ రెండిట్లకి వేరియేషన్ చూపిందామని చూపిస్తున్నాను. అంటే నేను రెండు ఎండబోసాను అనమాట. సో అందుకని చెప్పి నేను ఇలాగా మీకు రెండు చూపిస్తున్నాను. ఇవేంటంటే మామూలుగా శనగలు ఎండబోసాం కదండి, ఈ పచ్చి శనగలు. సో ఎండబోసి ఇవి మామూలుగా మనం ఎప్పుడైనా దేవాలయాలకి ప్రసాదాలు చేసుకోవడానికి అవన్నీ అనమాట. ఈ మధ్యలోనే గోధుమలు కూడా ఎండబెట్టించింది మా అమ్మ. ఇదేంటంటే శనగ పప్పు చేయడం కోసం ఎండబోసిన శనగలు అనమాట. ఇదేంటంటే మనం ఇలా జోడేసుకుని మనం కాలుతో రాసామనుకోండి, పై పొట్టు వదలడం స్టార్ట్ అయిందనుకోండి, సో మనం మిల్లుకి పట్టుకెళ్ళి ఆడించేసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పి అలా రాసాం. అలాగే మనకి ఏంటంటే ఇది ధాన్యాలు ఏవైనా లక్ష్మితో సమానమేనండి. మామూలుగా రాద్దామని అంటే కనుక కాళ్ళల్లో గుచ్చుకుపోతాయి అనమాట. సో అలాంటి పని అయితే చేయకండి, జోడేసుకునే రాయాలన్నమాట. ఒక మూల మీద ఏంటంటే మళ్ళీ మా అమ్మగారు బియ్యం కూడా ఎండబెట్టేశారు. ఈ బియ్యం కూడా పనిలో పని ఆడించన్నారు. అసలు బండి మీద ఎన్ని ఐటమ్స్ పట్టుకెళ్ళాలి, నేను ఎన్నిసార్లు తిరగాలో నాకైతే బుర్ర పోతుంది. మొత్తానికి నాలుగు రోజులు ఎండలో ఈ పెసలతోటి శనగలతోటి సమానంగా ఎండిపోయిన తర్వాత ఫైనలీ ఇవన్నీ మిల్లుకి పట్టుకెళ్ళే టైం అయితే వచ్చేసింది అనమాట. సో ఇవన్నీ సంచుల్లో వేసి ఈ శనగలు ఏవైతే ఉన్నాయో ఆ శనగలు మనకి పొట్టు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి మీకు చూపిందాం కదా అని చెప్పి ఇలా కాలు వేసి రాస్తున్నాను. ఏంటంటే జనరల్గా కొంచెం కొంచెం కాదు, ఇంకా ఒక గుప్పుడు తీసుకుని వేస్తే మీకు బాగా క్లియర్ తెలుస్తుంది. కాకపోతే మళ్ళీ నేనే ఎత్తు పోసుకోవాలని చెప్పి చేయలేదన్నమాట. చూసారా, అది చూసారా పొట్టు ఎలా వచ్చేసిందో విడిగా. సో ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం మిల్లుకి పట్టుకెళ్ళాలి. జనరల్గా మనం తొక్కినప్పుడు పొట్టు వచ్చినా కూడా మిల్లుకి వెళ్ళినప్పుడు కనీసం మనకి నాలుగైదు తవ్వలు పొట్టు ఊడని శనగలు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఏరుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
ఈ సంచిలో అయితే పెసలు ఉన్నాయన్నమాట అండి. సో ఈ పెసలు శనగలు కూడా రెండు పట్టుకుని వెళ్ళి ఆడించాలి. అలాగే గోధుమలు పట్టుకుని వెళ్ళి గోధుమ పిండి ఆడించాలి, బియ్యం బియ్యం పట్టుకెళ్ళి బియ్యం పిండి కూడా ఆడించాలన్నమాట. మొత్తానికి ఇవన్నీ బండి ముందు అయితే సర్దేశాను. ఫస్ట్ అయితే మా పప్పుల మిల్లు ఆయన పెసలు వేసేసారండి. ఈ పెసలు అయితే బద్దే చేస్తారు. పెసలకు పొట్టు అయితే మిల్లులో తీయరనమాట. తిరిగి ఇవి మనం ఇంటికి వచ్చిన తర్వాత ఈ బద్ద చేసిన పెసలన్నీ మళ్ళీ ఎండ పోసుకుని మనం పోటు వేసుకోవాలన్నమాట అండి. పోటు వేసుకుంటే అప్పుడు పొట్టు వస్తుంది. పొట్టు వస్తుంది కదా అని చెప్పి మనం షాపుల్లో కొన్నట్టు పసుపుగా వచ్చేసి అసలు ఒక్క పొట్టు కూడా లేకుండా వచ్చేసి ఇలా అయితే రాదండి. ఎందుకంటే మనం ఓన్గా న్యాచురల్గా చేస్తున్నాం కాబట్టి మనకి అక్కడక్కడ పచ్చ కలర్లో పొట్టు ఉంటుంది. కానీ ఆరోగ్యానికి ఇదే మంచిదన్నమాట. మీకు ఇవి చూపించేవన్నీ కూడా ఏంటంటే గానుగ నూనె ఆడించిన తర్వాత వచ్చే తెలగపిండి అనమాట అండి. సో తెలగపిండి అనేది గట్టిగా వస్తుంది. అలా వచ్చిన దాన్నే మళ్ళీ పొడి చేసి తెలగపిండి కింద అమ్ముతారండి. సో ఈ పెసలు అయితే అయిపోయిన తర్వాత శనగలు కూడా వేసేసారండి. శనగకి పొట్టు వచ్చేస్తుంది. కాకపోతే ఆ పొట్టు వచ్చింది కూడా ఏంటంటే మనం ఇంటి దగ్గర మళ్ళీ సపరేట్గా కూర్చుని వేరుకుంటే కనుక అచ్చంగా మనం షాపుల్లో కొనుక్కున్న శనగపప్పు ఎలా ఉంటుందో అలాగే వస్తుందన్నమాట. అయితే ఇందులో ఆడని శనగలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో అవన్నీ మనం ఇంటి దగ్గర కూర్చుని మళ్ళీ ఏరుకొని పట్టుకుని వెళ్ళి ఆడించుకోవాలండి.
సో ఫైనల్గా ఏంటంటే పెసలు ఆడించేసాను, శనగపప్పు ఆడించేసాను, గోధుమ పిండి ఆడించేసాను, అలాగే వరిపిండి కూడా ఆడించేసానండి. ఇవన్నీ తీసుకొచ్చి ఇంటికి వేసిన ఇంటి దగ్గర పెట్టిన తర్వాత మా అమ్మగారు కూర్చుని చేసే పని ఏంటంటే ఈ శనగపప్పులు ఏదైతే ఉందో ఆ పప్పులన్నీ మనం బియ్యంలో రాళ్ళు ఎలా ఏరుకుంటామో అలా కూర్చుని ఏరాలన్నమాట అండి. అలా ఏరి స్టోర్ చేసుకోవాలన్నమాట అండి. సో ఫైనల్గా శనగపప్పు అయితే ఇలా ఉంది. పెసలు ఇంకా ఏంటంటే అవి ఎండలో పోసి ఇంకొక రెండు రోజులు దంపుకున్న తర్వాత పొట్టు వస్తుంది అనమాట అండి. సో ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.